కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. ఊరు ఊరు తిరిగినవాడా, నవరాత్రులు జరిపినవాడా. ఊరు ఊరు తిరిగినవాడా, నవరాత్రులు జరిపినవాడా. ఆపద్బాంధవ రావయ్యా, అనాథ రక్షక రావయ్యా. ఆపద్బాంధవ రావయ్యా, అనాథ రక్షక రావయ్యా. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. లంబోదర రావయ్యా, కుడుములు ఉండ్రాలు నీకయ్యా. లంబోదర రావయ్యా, కుడుములు ఉండ్రాలు నీకయ్యా. ప్రథమ పూజకు రావయ్యా, మా పూజలందుకోవయ్యా. ప్రథమ పూజకు రావయ్యా, మా పూజలందుకోవయ్యా. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు.
పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మొనగాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మొనగాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. శరణం శరణమయా గణేశ శరణం శరణమయా. శరణం అన్నా మరణము లేదు లక్ష్మీ గణపతయా. శరణం శరణమయా గణేశ శరణం శరణమయా. శరణం అన్నా మరణము లేదు లక్ష్మీ గణపతయా. ముక్కోటి దేవతలు స్వామి ముందుగా కొలుతురయా. ముల్లోకమునేలే స్వామి విద్యా గణపతయా. ముక్కోటి దేవతలు స్వామి ముందుగా కొలుతురయా. ముల్లోకమునేలే స్వామి విద్యా గణపతయా. మూషిక వాహనుడా స్వామి షణ్ముఖ సోదరుడా. అయ్యప్ప సోదరుడా స్వామి అందరి దైవమయా. మూషిక వాహనుడా స్వామి షణ్ముఖ సోదరుడా. అయ్యప్ప సోదరుడా స్వామి అందరి దైవమయా. శరణం శరణమయా గణేశ శరణం శరణమయా. శరణం అన్నా మరణము లేదు లక్ష్మీ గణపతయా.
ప్రతి మాసములోన స్వామి సంకష్ట చవితినా కొలిచే భక్తులకు స్వామి ముక్తిని ఇయ్యవయా. భాద్రపద మాసమున స్వామి నిను నిలుపుదుమయ్యా. నవరాత్రులలోన స్వామి నిను కొలిచెదమయ్యా. శరణం శరణమయా గణేశ శరణం శరణమయా. శరణం అన్నా మరణము లేదు లక్ష్మీ గణపతయా, లక్ష్మీ గణపత. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, చక్కని రూపము కలవాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, చక్కని రూపము కలవాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ పూజలే అంటాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ పూజలే అంటాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము కలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము కలవాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, చక్కని రూపము కలవాడు. ప్రథమ గణాలకు మొనగాడు, గరిక పూజకే మురుస్తాడు. ప్రథమ గణాలకు మొనగాడు, గరిక పూజకి మురుస్తాడు. అయ్యప్ప కన్నంటాడు, కుడుములు ఉండ్రాళ్ళు తెమ్మంటాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, చక్కని రూపము కలవాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. నవరాత్రి పూజకి మురుస్తాడు, అడిగినవన్నీ ఇస్తాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, చక్కని రూపము కలవాడు.
గణపతి గణపతి మనవాడు, చక్కని రూపము కలవాడు, చక్కని రూపము కలవాడు.